పంచవింశత్యక్షరి ప్రత్యంగిరా మంత్రాన్ని ఒక మూడు వేల సార్లు జపిస్తే మనకు అమ్మ అనుగ్రహం ఉంటుంది. ఓం నిఖిల గురుభ్యో నమః. గురు పాదపద్మములకు నమస్కరిస్తూ
అందరూ ఎంతో ఆర ఆదరిస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
రేపు గురు పౌర్ణమి సందర్భంగా మన గురుదేవుల పాదాలకు శత సహస్ర కోటి పాదాభివందనాలతో అందరూ రేపు రాత్రి సాయంత్రం ఆరు గంటల తర్వాత గురువు గారికి, మీకు ఏ గురువులు ఉంటే ఆ గురువు గారికి ఆరు గంటల తర్వాత గురు జపం తప్పకుండా చేసుకోండి. మీకు గురుముఖతంగా మీకు ఎంత వీలైతే నూట ఎనిమిది సార్ల, ఐదు వందల ఎనిమిది సార్ల, నూ వెయ్యి ఎనిమిది సార్లన మీరు ఎంత వీలైతే అంత గురువుగారి జపం చేసుకోండి. మన యొక్క నిఖిల గురుదేవుల యొక్క మంత్రజపం స్వీకరించే వారు మీరు ఖచ్చితంగా మేము గురుజపం చేసుకుంటాం అనే వాళ్ళ గురించి మాత్రమే గురుమంత్రం చెప్తున్నాను. ఓం నిం నిఖిల భం భైరవాయ నమః. ఓం నిం నిఖిల భం భైరవాయ నమః. అదేవిధంగా మనము శ్రీ ప్రత్యంగిర, రేపు పౌర్ణమి కాబట్టి శ్రీ ప్రత్యంగిర అమ్మవారి పంచవింశత్యక్షరి ప్రత్యంగిర మంత్రాన్ని మనము, అంటే పంచవింశత్యక్షరి ఇరవై ఐదు అక్షరాల బ్రహ్మాండమైన, అంటే మనము ప్రతినిత్యం ఈ యొక్క ప్రత్యంగిర మంత్రం జపిస్తూ దేవిని అర్చించే వారికి శత్రువులు క్రమంగా అంతరించిపోయి అతడిపై చేయబడ్డ ప్రయోగాలన్నీ తొలగిపోతాయి. మనము ఈ యొక్క పౌర్ణమి రోజు ఈ యొక్క అమ్మవారికి పంచవింశత్యక్షరి ప్రత్యంగిరా మంత్రాన్ని మనము ఈరోజు జపం చేద్దాము. మీకు వీలైనన్ని సార్లు ఈరోజు అంటే పౌర్ణమి రోజు చేయండి. అమావాస్య రోజు రాత్రి ఆరు ఏడు తర్వాత మొదలుపెట్టి మీరు వీలైనన్ని సార్లు ఒక మూడు వేల సార్లు చేస్తే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది అన్నట్టు. మూడు వేల సార్లు చేస్తే మీకు తిరుగు ఉండకుండా మంచిగా ఉంటుంది. అదేవిధంగా పదమూడు వందలు జపిస్తే శత్రువు అనేటోడు ఉండకుండా మనకు శత్రువు అనేవాడు మనకు ఉండడు, ఆ విధంగా ఉంటుంది.
ఈ యొక్క పంచవింశత్యక్షరి ప్రత్యంగిర అమ్మవారి యొక్క మంత్రాన్ని ఉపదేశంగా తీసుకునే వారి గురించి ఇప్పుడు మనం చెప్తున్నాం. మామూలుగా ఈ మంత్రం మనం లాస్ట్కి చెప్పిన మంత్రాన్ని మనం రోజు మాల ప్రకారం రోజు పొద్దుగాల కానీ సాయంత్రం కానీ వీలైనప్పుడు మాల మాల చేసుకుంటూ పోవచ్చు. ఒక మాల అంటే నూట ఎనిమిది సార్లు. మనం ఇప్పుడు గురుముఖతంగా మీరు దీక్షగా ఉండి లక్ష ఇరవై ఐదు వేల జపం చేసి దానిలో ఒక పది శాతం హోమం చేసి దానిలో పది శాతం హవనం చేస్తే మనకు తోచినంత ఉన్న ఐదుగురిక ఎంతోమందికి మనం భోజనాలు పెడితే మనకు ప్రత్యంగిరా మాత యొక్క పూర్తి అనుగ్రహం ఉంటుంది. దాని విధి విధానాలు మొత్తం మనం ఇప్పుడు చెప్తున్నాం, ఒకసారి చూడండి. వినియోగ అస్య శ్రీ ప్రత్యంగిరా మహామంత్రస్య మహాభైరవ ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ ప్రత్యంగిరా దేవత ఏం బీజం హ్రీం శక్తి స్వాహ కీలకం సర్వకామ్య సిద్ధ్యర్థే జపే వినియోగః. లఘున్యాసః భైరవ ఋషయే నమః శిరసి అనుష్టుప్ ఛందస నమః ముఖే ప్రత్యంగిరా దేవతాయై నమః హృది హ్రీం బీజాయ నమః గుహ్యే శ్రీం శక్తయే నమః పాదయోః స్వాహా కీలకాయ నమః నాభౌ ఐం నమః నాభ్యాదిపాదాంతం హ్రీం నమః కంఠాదినాభ్యాంతం శ్రీం నమః మూర్ధాది కంఠాంతం ఐం నమః వామపాణితలే హ్రీం నమః దక్షిణపాణితలే శ్రీం నమః ఉభయోః కరన్యాస ఓం ఐం అంగుష్టాభ్యాం నమః ఓం హ్రీం తర్జనీభ్యాం నమః ఓం శ్రీం మధ్యమాభ్యాం నమః మమ రక్ష రక్ష కనిష్ఠికాభ్యాం నమః మమ శత్రూన్ భక్ష భక్ష ఓం స్వాహ కరతలకర వృష్టాభ్యాం నమః. అంగన్యాసః ఓం ఐం హృదయాయ నమః ఓం హ్రీం శిరసే నమః ఓం శ్రీం శిఖాయై వషట్ ప్రత్యంగిరే కవచాయ హుం మమ రక్ష రక్ష నేత్రత్రయాయ వౌషట్ మమ శత్రున్ భక్ష భక్ష ఓం స్వాహ అస్త్రాయ ఫట్. భూర్భువస్సు వరోమితి దిగ్బంధ ధ్యానం. ఆశాంభరా ముక్తకచా గణచ్చితే ధ్యేయాస చర్మాసి కరాహి భూషణ దంష్ట్రోగ వ్యక్త్రా గ్రహిసాహితా త్వయా ప్రత్యంగిరా శంకర తేజసేరితా.
మనము ఇప్పుడు ఈ యొక్క ప్రత్యంగిర పంచవింశత్యక్షరి ప్రత్యంగిర మంత్రాన్ని మనం చూద్దాము. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మమ శత్రూన్ భక్ష భక్ష ఓం స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మమ శత్రూన్ భక్ష భక్ష ఓం స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మమ శత్రూన్ భక్ష భక్ష ఓం స్వాహ. ఈ మంత్రాన్ని మనము ఒక పదమూడు వందల సార్లు జపిస్తే మనకు శత్రువు అనేవాడు ఉండడు. ఒక మూడు వేల సార్లు జపిస్తే మనకు అమ్మ అనుగ్రహం ఉంటుంది. దీన్ని మనం ఇప్పుడు లక్షా ఇరవై ఐదు వేల సార్లు మనం నలభై ఒక్క రోజుల ఇరవై ఒక్క రోజుల మనం ఒక పెట్టుకొని లక్షా ఇరవై ఐదు వేల సార్లు జపించి దానిలో పదవ వంతు హవనం చేసి దానిలో పదవ వంతు తర్పణాలు చేసి ఒక ఐదుగురికా పది మందికా మనకు వీలైనంత వరకు భోజనాలు సమర్పిస్తే ప్రత్యంగిర అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం మనతోటి ప్రత్యంగిర అమ్మవారు మన వింటే ఉంటారు. ఇక ఆ విధంగా మనకు అమ్మవారి దర్శన భాగ్యం ఉంటుంది. కాబట్టి ఇది పంచవింశత్యక్షరి ప్రత్యంగిర మంత్రాన్ని జపం చేసుకునేవారు ఖచ్చితంగా చేసుకోండి. అమ్మవారి అనుగ్రహంతో అమ్మ మీ ఎంబడే ఉంటుంది అన్నట్టు ఆ విధంగా జరుగుతుంది. కాబట్టి జై ప్రత్యంగిర మాత, అందరికీ విజయం కలగాలని చెప్పి కోరుకుంటూ జై ప్రత్యంగిర మాత, జై జై ప్రత్యంగిర మాత.
అందరికీ ధన్యవాదాలు. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Like and share, subscribe Haindavam.